అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి రాబోతుంది. ఇది మామూలు పౌర్ణమి కాదు, ద చాలా శక్తివంతమైన పౌర్ణమి కలిగిన పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి లోపు లేదా పౌర్ణమి రోజు ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని అంత ఆస్తి వచ్చి పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక వగ్రపద పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, కోటి రూపాయలకు సరి సమానమైనవి అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఎలా అయినా సరే ఈ పౌర్ణమి రోజు ఎలా అయినా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి. చాలా మన జీవితాన్ని మార్చే శక్తి ఈ వస్తువులకు ఉంది. అందులోనూ ఈ పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తుంది. గనుక ఈరోజు ఈ వస్తువులను కొన్ని ఇంటికి తెచ్చుకుంటే రెట్టింపు ఫలితాలు వస్తాయి, అధిక ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్ద వారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా గావిస్తారు. పక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు. దట్ అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు ప్రసాదాలు పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఆ రోజు ఉదయాన్నే నది స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. కాకులకు గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. మన పూర్వీకులను పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభ సూచకం అని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవత ఆరాధన ఎంత చేసినా ఎన్ని దానధర్మాలు చేసినా కూడా ఏడాదికి రెండు రోజులు పితృదేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధా. భగవంతుడు కూడా మెచ్చడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు దట్ కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు ఇస్తారు. కావు బిజీగా ఉన్న ఏడాదికి రెండుసార్లు జన్మనిచ్చిన వారికోసం కేటాయించటం మన ధర్మం. మహాలయ పక్షంలో పితృలను స్మరించుకొని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. దట్ అది కూడా చేయలేని వారు కనీసం పితృల ఫోటో ముందు నమస్కారము చేసుకోవాలి. దట్ అప్పుడే సంతోషిస్తారు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు.
ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ రోజుల్లో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారము చేస్తూ స్మరించుకోవాలి. మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున మూడవ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. దట్ మొదటి వస్తువు ఏమిటి అంటే గ్రహణంతో కలిసి వస్తున్న అతీత శక్తులు కలిగిన ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ గాని లేదా ఒకటి బె రెండు కేజీ గాని స్వీట్లు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, సంస్థలు ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మియాయిలు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిలోనికి వచ్చేస్తుంది. మీకు లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ధన సమస్యలను కూడా పోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా మియాయిలు కొని తెచ్చుకోండి. దట్ అలా తెచ్చిన మియాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. దట్ ఆ తరువాత ఈ మియాయిలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మీ ఇంటి చుట్టుప్రక్కల్లో చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా మియాయిలు పంచి పెట్టండి. మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. లెక్కలేనంత కోటి రూపాయలు దొరికిన ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అంత అద్భుత ఫలితాలు వస్తాయి. మీ జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మియాయిలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది గాని మల్లెపూల వాసుల వచ్చేది కాని గంధం స్మెల్ వచ్చే అతనిని గాని ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్త మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. ముప్పై రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ని కొన్ని తెచ్చుకోవడం వలన కనివిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా ఈ రోజున తెచ్చిన అత్తరు బాటిల్ను జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు నీటిలో రెండు చుక్కలు ఈ అత్తను కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అతనితో పరిహారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవ కలుగుతుంది. కష్టాలు, నెగటివ్ ఎనర్జీ చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ని కొని తెచ్చుకొని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు, ఈ పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును అయినా సరే కొన్ని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే గల్లుప్పు కొన్ని తెచ్చుకోవాలి. సాల్ట్ కాదు, ఉప్పు తెల్లగా ఉంటుంది.
పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు. కనుక ఈ పౌర్ణమి రోజు గల్లుప్పు కొనుకొని ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కనుక పౌర్ణమి రోజు గల్లులు ఒప్పుకొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, గల్లుప్పు ఉన్న కూడా అయినా సరే కొని తెచ్చుకోండి. పది రూపాయల ఉప్పును అయినా సరే కొన్ని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చేయాలంటే పరిహారాలు చేసుకోండి, లేదా ఆ ఉప్పును వంట గదిలో ఉప్పు డబ్బాలో వేసి ప్రతి వాడుకోండి. ఏం చేసినా మీకు మంచే జరుగుతుంది. పౌర్ణమి రోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలను కలుగుతాయి. లేదా రెండు పసుపు కొమ్ములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు రాజయోగం పడుతుంది. ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఐదు పది రూపాయలు పెట్టినా చిన్న పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను అయినా సరే కొన్ని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఎలా అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపును గాని రెండు పసుపు కొమ్ములను గాని ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. వంటకాలలో వాడుకోండి. ఏమైనా వాడుకోవచ్చు, కాని ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, కష్టాలు బాధలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీ జీవితం మారి మీరు సంతోషంగా జీవించాలి అంటే ఇతని రోజు తప్పక పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. కనుక ఈ పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న నాలుగు వస్తువుల్లో నుండి ఏదో ఒక మూడు వస్తువులను గాని లేదా రెండు వస్తువులను గాని లేదా ఏదో ఒక వస్తువును గాని కొని ఇంటికి తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి మీ పిష్టాన్ని బట్టి ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్న తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి యోగం కలుగుతుంది. మీకు అన్ని సుగాలే జరుగుతాయి.